హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను ఆవిరి వడియాలు ఎలా పట్టాలో చూపిస్తానండి. చూసారా, ఇవి ఇలా ఎండలో పెట్టుకుంటే మనకి ఈ విధంగా తయారవుతాయండి. ఇవి ఎలా చేయాలో ఏంటో మీకు చూపిస్తాను. అలాగే ఇవి మనం ఒకరోజు కష్టపడితే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. మనం ఒకరోజు కష్టపడాలి. సో దీన్ని అయితే ఆయిల్లో వేసుకుని వేయించి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి ఎంత పెద్దగా అవుతాయంటే ఒక అప్పడం వేసుకుంటే సరిపోతుందండి. ఇవి మనం బయట ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ రేషన్ బియ్యం అంతే. ఇంట్లో ఎలా ఉంటాయి కదండి రేషన్ బియ్యం, సో వాటితో అయితే తయారు చేసుకోవచ్చు. కొంచెం కష్టపడాలి అంతే అండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. చూసారా ఎంత పెద్దగా తయారైనాయో, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ముందు రోజు నైట్ అండి 2 గ్లాసులు బియ్యం అండి, రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి 2 గ్లాసులు బియ్యం తీసుకుని నానబెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాసు సగ్గుబియ్యం ఉంటాయి కదండి, పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను నేను, అవి కూడా ఒక గ్లాసు తీసుకుని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా రైస్ని సగ్గుబియ్యాన్ని విడివిడిగా నానబెట్టుకోవాలి. తర్వాత రోజు మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పిండి అయితే చాలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మనం మెత్తగా ఆడుకోవాలి. అలాగే వేరే చిన్న మిక్సీ జార్లో నేను ఒక 10 పచ్చిమిర్చి అండి, కారం తగినంత, మీకు ఎలా అయితే అలా, నేనైతే 10 వేసుకున్నాను. ఇవి కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, ఈ పిండినైతే ఇలా రెడీ చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా ఆడుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. మనకి జీలకర్ర కూడా మంచిదే కదండి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా మనం ఈ పిండిలో కలుపుకోవాలండి.
పిండి అయితే కొంచెం జారుడుగానే ఉండాలి, ఎందుకంటే గట్టిగా ఉంటే వడియం దలసరిగా వచ్చేస్తుంది. సో మనం పిండి ఎంత లూజ్గా కలుపుకుంటే అంత పల్చగా వస్తాయండి వడియాలు. నేనైతే పిండిని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. నేను వీటిని కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇలా ఒక గిన్నె తీసుకునండి, అందులో వాటర్ పోసుకోవాలి. ఇలా గిన్నెలో వాటర్ పోసుకోవాలి. అవి కొంచెం మరగాలి. కొద్దిగా మరిగిన తర్వాత ఇడ్లీ పాత్రలో రేకు ఉంటుంది కదండి, ఆ రేకు తీసుకుని దానికి సరిపడా రేకు తీసుకుని ఇలా పెట్టుకోవాలండి. తర్వాత మనం మూతలు ఉంటాయి కదండి, ఇవి మనం చిన్న ప్లేట్లు షాపుల్లో అమ్ముతారు. మా అమ్మగారు అయితే పాల డబ్బా మూతలు దాచుంచారండి. సో ఆ మూతల్లో అయితే మేము దీన్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఈ మూతలకి మొత్తం ఆయిల్ పట్టించాలండి, ఎందుకంటే అది పిండి వేస్తాం కదా, విరగకుండా ఉంటుంది, కొంచెం మనకి తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. సో మూతలన్నింటికి ఇలా ఆయిల్ అప్లై చేసుకుని పిండినైతే ఈ మూతల్లో వేసుకోవాలండి. చూసారా, ఇలా జారుడుగా ఉండాలి పిండి. ఇలా మనం మూతల్లో ప్రతి మూతల్లోని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని అన్ని మూతల్లోని పిండి అలా వేసుకుని ఉంచుకోవాలండి పక్కన పెట్టుకుని. ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల ఏంటంటే ఈజీగా వస్తాయండి, కొంచెం విరగకుండా వస్తాయి. సో అందుకు ముందుగా మనం ఆయిల్ అయితే రాసుకుంటాము. ఇలా మనం పిండిని వేసేసుకుని మొత్తం మూతల్లో పక్కకు పెట్టుకోవాలి. ఇది మనకి కొంచెం కష్టంగా ఉన్న సంవత్సరం అంతా నిలవ ఉంటాయి, కొంచెం కష్టపడాలి అంతే అండి. చూసారా, ఈ విధంగా మొత్తం మూతల్లో మనం పిండినైతే వేసుకోవాలి. మనం ఇడ్లీ రేకు పెట్టాం కదండి, హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ దగ్గర ఒక 4 మూతలు, అలాగే మధ్యన పెద్ద హోల్ ఉంది కదా, అక్కడ ఒక మూత పెట్టేసి ఒక పళ్ళెం తీసుకుని దాన్ని క్లోజ్ చేసేయాలి. ఆవిరి పట్టాలి కదండి, ఒక 5 మినిట్స్ ఉంచితే మనకి ఈ విధంగా తయారవుతాయి. చూసారా, దీన్ని మనం ఒక టూత్ పిక్ ఉంటుంది కదా, అదైనా లేదా చీపురు పుల్ల ఏదైనా పర్వాలేదు, తీసుకుని దీన్ని ఈవెన్గా ఇలా జాయిగా తీసుకోవాలండి. తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం విరుగుతాయి. ఆయిల్ రాసాం కాబట్టి పర్వాలేదు. ఇలా మనం మొత్తం వడియాల్ని జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలండి. విరిగినా ప్రాబ్లం లేదనుకోండి, కాకపోతే అందంగా అలా వస్తే బాగుంటాయి కదా వడియాలు చూడడానికి. ఈ విధంగా మనం తీసుకుని పళ్ళెంలో పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే వడియాలన్నీ తీసుకుని పక్కకు పెట్టుకోవాలండి. వీటిని తీసుకెళ్ళి మనం ఎండలో పెట్టుకోవాలి. పల్చటి క్లాత్ తీసుకోవాలండి. మనకి తొందరగా అవి ఎండిపోవాలంటే కొంచెం పల్చటి క్లాత్ తీసుకుని ఎండలో వేసుకుని ఈ వడియాలు తీసుకెళ్ళి ఆ క్లాత్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఇవి తొందరగానే ఎండిపోతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూసారా, ఇవి ఇలా తీసుకెళ్ళి ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఎండలో అయితే పెట్టేసుకోవాలి, తొందరగానే ఎండిపోతాయండి. చాలా సింపుల్ అని అనుకోవడం కాదు, కానీ కొంచెం కష్టపడాలి. సో మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.